హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు మంచి స్వీట్ ఐటెంని పరిచయం చేయబోతున్నాను. దీని పేరు షీర్ కుర్మా. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో స్టార్ట్ చేసేద్దాం. స్వీట్ అనగానే మనకి మెయిన్గా కావాల్సింది డ్రై ఫ్రూట్స్ కదా. సో అందుకే డ్రై ఫ్రూట్స్ని తీసుకున్నాం. డ్రై ఫ్రూట్స్తో మనం అమూల్ మిఠాయి మేతి క్రీమ్ని కూడా తీసుకున్నాం. దీనివల్ల టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఒక పాత్రలో నెయ్యిని వేసుకొని డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలన్నమాట. సన్నని సెగ మీద మాత్రమే వేయించాలండి, లేకపోతే తొందరగా మాడిపోతే కానీ వేగవు. మనం తినేటప్పుడు కరకరలాడాలి అంటే సన్నని సెగ మీద డెఫినెట్గా వేయించుకోవాలి. ఈ షీర్ కుర్మా టేస్ట్ బాగుండాలి అంటే డెఫినెట్గా డ్రై ఫ్రూట్స్ అనేది ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలండి. అలాగే నెయ్యిని కూడా మనం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలి, లేకపోతే టేస్ట్ అనేది అంతగా బాగా రాదు. డ్రై ఫ్రూట్స్ వేగడం స్టార్ట్ అయిందండి. సో ఇలా సన్నని సెగ మీద వేయించుకుంటే సరిపోతుంది. సో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ డ్రై ఫ్రూట్స్లో ఇవే కాకుండా పిస్తా పప్పును కూడా యూజ్ చేసుకోవచ్చు. దాని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కొంతమందికి బాదం ఇష్టం ఉండదు, కొంతమందికి జీడిపప్పు ఇష్టం ఉండదు, కొంతమందికి కిస్మిస్ ఇష్టం ఉండదు. సో ఏదో ఒకటి ఇష్టం ఉండదు కదా, అది అవాయిడ్ చేసుకొని పిస్తా కూడా యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సో డ్రై ఫ్రూట్స్ అయితే వేగిపోయినాయండి. చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చేసాయి కాబట్టి మనం వేరే ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు అదే నెయ్యిలో మనం సన్న సేమియాని వేయించుకోవాలన్నమాట. ఈ లోపు మనం పాలనైతే మరిగించేసుకుందాం. పాలు అయితే నేను లీటర్న్నర తీసుకున్నానండి. ఇవి స్వచ్ఛమైన గేదె పాలు అన్నమాట, ప్యాకెట్ పాలు కాదు. పాలు ఓ పక్కన మరుగుతుండగానే మనం మరో పక్క సేమియాని కూడా వేయించేసుకుందాం. ఈ సేమియా ఎలా ఉంటుందంటే సన్నటి దారాల్లా ఉంటుందండి. ఎక్కువ దీనిని ముస్లిమ్స్ యూజ్ చేస్తారన్నమాట. ఈ సన్నటి దారాల్లాంటి సేమియా అలవాటు అయ్యిందంటే నార్మల్ సేమియా మనం తినలేమండి. మా పిల్లలు కూడా అంతే. ఫస్ట్లో మామూలు సేమియా తినేవారు, కానీ ఇది చేయడం స్టార్ట్ చేసిన తర్వాత ఇక మామూలు సేమియా తినడం మానేశారన్నమాట. ఈ సేమియా చేస్తేనే వాళ్ళు తింటున్నారు. దీనిని కూడా మనం సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే చాలా తొందరగా మాడిపోతుంది. ఖచ్చితంగా సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. ఇది వేగడానికి నెయ్యి కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది. సో ఈ సేమియా మనకి అన్ని షాపుల్లోనే అవైలబుల్గా ఉండదండి, చాలా రేర్గా దొరుకుతుంది అన్నమాట. సో ఎక్కడ దొరుకుతుందో మనం కనుక్కొని దీన్ని తీసుకొని ఇంట్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇది అంత తొందరగా పాడవదండి, చాలా రోజులు నిలువ ఉంటుంది, ఎందుకంటే ఇది డ్రై ఐటమే కాబట్టి. సో సేమియా అయితే వేగిపోయిందండి. మరొక పక్క మనం పాలు కూడా మరగడం స్టార్ట్ అయింది. సో ఈ ప్యాకెట్ కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ 50 రూపాయలు మాత్రమేనండి. 30 గ్లాసుల షీర్ కుర్మా రెడీ అవుతుంది. దానిని బట్టి మీరు ఎంత క్వాంటిటీలో చేయాలనుకున్నారో అంతని వాడుకొని మిగతాది స్టోర్ చేసుకోవచ్చు. మేమైతే 12 నుంచి 15 గ్లాసులు అయ్యేలాగా తయారు చేస్తున్నాం అనమాట. మిగతాది స్టోర్ చేసుకుంటున్నాం. సేమియా అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం పాలును మరిగించుకుంటూనే మరొక పక్క సగ్గుబియ్యాన్ని కూడా ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం అయితే చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే ఆ జిగుమానం రావాలన్నా చిక్కదనం రావాలన్నా సగ్గుబియ్యం చాలా కంపల్సరీగా ఉండాల్సిందే. సో మామూలుగా అయితే మనం ముందు సగ్గుబియ్యాన్ని ఉడికించిన తర్వాత పాలు వేస్తాం మామూలు సేమియా అయితే. సో ఇది అలా కాకుండా మనం ఒక పక్క పాలు మరిగించుకుంటేనే మరో పక్క సేమియాని ఉడకబెట్టుకొని ఉడికిన తర్వాత ఈ పాలలో కలిపేసుకుంటే సరిపోతుంది. మనకి టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. ఇలా రెండు పొయ్యిల మీద ఒకేసారి చేయడం వల్ల టైం కూడా మనం చాలా సేవ్ చేయొచ్చు.
సో పాలు మరిగిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం పంచదారని యాడ్ చేసుకుందాం. పంచదార మరీ ఎక్కువ వేసుకోకూడదండి, తినలేము. అలాగని తక్కువ వేసుకుంటే దీని టేస్ట్ మిస్ అయిపోతాం కాబట్టి కరెక్ట్గా వేసుకోవాలి. దాని తర్వాత ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా కంపల్సరీగా వేసుకోవాలండి. ఇప్పుడు మనం వేయించిన సేమియాని కూడా కలుపుకోవాలి. సో ఇది కలుపుకున్న తర్వాత కాసేపు ఉడికించుకోవాలన్నమాట. మరీ ఎక్కువసేపు ఉడికించుకుంటే ఇవి పేస్ట్ అయిపోతాయండి. జస్ట్ 5 మినిట్స్ ఉడికితే చాలు, ఎందుకంటే ఇవి సన్నగా ఉంటాయి కాబట్టి ఎక్కువ టైము కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. సేమియా ఉడికిపోయిందండి. సో ఇప్పుడు మనం చిటికెడు ఉప్పుని యాడ్ చేసుకుందాం. స్వీట్ ఐటెం ఏదైనా కానీ చిటికెడు ఉప్పు తగిలించకపోతే ఆ టేస్ట్ అనేది అంత బాగోదన్నమాట. అదొక రకమైన తీపిలా ఉంటుంది కానీ టేస్ట్ అయితే బాగోదు. కాబట్టి చిటికెడు ఉప్పుని కంపల్సరీగా కలుపుకున్న తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ని కూడా కలిపేసుకోవాలి. ఈ చిక్కదనం ఉంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అయిపోతుంది. ఇప్పుడు మరి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుందాం ఫైనల్గా. అప్పుడు టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకున్నాక మరి కాసేపు బాగా స్ప్రెడ్ అయ్యేలా కలుపుకోవాలన్నమాట. మీరు కావాలనుకుంటే నెయ్యి, డ్రై ఫ్రూట్స్ ఇంకొంచెం ఎక్కువ వాడుకోవచ్చు. వాడుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫైనల్గా కొంచెం చల్లారిన తర్వాత మనం అమూల్ మిఠాయి మేతిని కూడా కలిపేసుకుందాం. ముందు ముప్పావు బాటిల్ కలపండి, ఆ తర్వాత టేస్ట్ చూడండి. టేస్ట్ కనుక నచ్చితే మిగతాది కూడా కలిపేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీ మిఠాయి మేతి క్రీమ్ అనేది కలిసేలాగా శుభ్రంగా కలపాలన్నమాట. దాని తర్వాత టేస్ట్ చూడండి. ఫైనల్గా లుక్ ఇలా వచ్చిందన్నమాట. టేస్ట్ అయితే పక్కాగా చాలా బాగుంటుందండి, అమృతంలా ఉంటుంది దీని టేస్ట్ అయితే. డెఫినెట్గా మీకు ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you so much. Thank you.